Telugu రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఇప్పుడు మన్మథనామ సంవత్సరంలో సింహరాశి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మొదటగా సింహరాశి వారి యొక్క లక్షణాలు, వారి గుణగణాలు, వారి స్వభావాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెబుతున్నాను. ఈ యొక్క సింహరాశి Magha Pubba ఉత్తరాహ పాదం సింహం. Magha నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, Pubba నక్షత్రం పూర్వఫల్గుని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాలోని ఒకటో పాదము కలిపి సింహరాశి కిందకు వస్తుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఈ సంవత్సరము మన్మథనామ సంవత్సరములో ఆదాయం ఎనిమిది, వ్యయ వ్యయం పద్నాలుగు ఉంటాయి. ఈ యొక్క సింహరాశి వారికి అదృష్టరత్నము మాణిక్యం. ఈ యొక్క సింహరాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సింహరాశి వారు విశాలమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. విశాల హృదయులు, అభిమానవంతులు, పరోపకారులై ఉంటారు. వీరికి పొగడతలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. పొగడతలకి ఇష్టపడుతుంటారు. పొగడతలకు లొంగిపోయి తమకు ఇష్టం ఉన్నా లేకున్నా ఇతరులకు ఉపకారం చేయాలని చూస్తుంటారు. వీరికి ఇతరులపై అధికారము చలాయించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరికి లొంగి ఉండకపోయినా పర్వాలేదు, లొంగినట్లు కనిపిస్తే చాలు ఎంతో సంతోషిస్తారు. వీరికి కోపం సులభంగా వస్తుంటుంది, తొందరగా కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడటం వీరికి ఉండేటువంటి ముఖ్యమైన అలవాటు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా పోతుంది. అంత తొందరలోనే వారు మళ్ళీ శాంతంగా మారిపోతారు. వీరికి మర్యాద జరగకపోయినా అవమానాలు మాత్రం జరిగితే సహించరు. ఈ సింహరాశి వారు తమ హక్కును కాపాడుకోవడానికి చివరకు చివరి వరకు పోరాటము వీరికి ఉన్నటువంటి మరొక లక్షణం. ఈ సింహరాశి వారు తామే నీతివంతులమని, గొప్పవారమని కొంత అహంకారాన్ని కలిగి ఉండేటువంటి స్వభావం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులకు గురి అవుతుంటారు. సింహరాశి వారు ప్రతి విషయాన్ని సూక్ష్మీకరించి సన్నిహితుల సమస్యలను ఇట్టే తీర్చగలుగుతారు. దగ్గరైనటువంటి వాళ్ళ యొక్క సమస్యలను ముందుగా నిలబడి సమస్య తీర్చడానికి తీర్చేటువంటి స్వభావం వీరికి ఉంటుంది. కానీ తమ సమస్యల్ని మాత్రం పట్టించుకోరు. తమ సొంత సమస్యలను ఈ సింహరాశి వారు పట్టించుకోరు. ఇంటికి వచ్చిన అతిథుల్ని సత్కరించడంలోనూ వారికి కడుపు నిండా తిండి పెట్టడంలోనూ వీరికి మించిన వారు ఉండరు. ఈ సింహరాశి వారికి సంగీతం అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఇల్లు అలంకరించుటలోనూ పరిశుభ్రంగా ఉంచుటలోనూ వీరు ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ సింహరాశి వారికి ఇంకొకరి మీద ఆధారపడటం అంటే ఇష్టముగా ఉంటుంది. తాము ఎక్కువగా కష్టపడిపోతున్నామని, పనిభారం ఎక్కువైందని అంటూ ఉంటారు. అయ్యో అలాగా అంటే ఎంతో ఆనందపడిపోతారు. అట్లనా అంటే చాలా ఆనందపడతారు. అంతేగాని సహాయం చేస్తామని ఒప్పుకోరు. కొన్ని పనులు తామే చేసుకోవాలని అనుకుంటారు. ఆర్థిక సహాయము అసలే ఒప్పుకోరు. ఈ సింహరాశి వారికి పొదుపు అనేటువంటిది అసలు తెలియదు. పొదుపు తక్కువగా ఉంటుంది. డబ్బు బాగా ఖర్చు పెడుతుంటారు. ముఖ్యంగా బట్టలకు, వస్త్రాలకు ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. సుఖం మీద, సరదాల మీద ఎక్కువ ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. వీరికి సినిమాలన్నా నాటకాలన్నా ఇష్టం ఎక్కువగా ఉంటుంది. ఒకరి సలహాలు పాటించకుండా తమకి నచ్చింది చేసుకుంటూ పోవడమే వీరికి చాలా ఇష్టం. అనారోగ్యం కలిగినప్పుడు విశ్రాంతి తీసుకోకుండా అశ్రద్ధ చేయడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. వీరికి కొన్ని దృఢమైనటువంటి అభిప్రాయాలు ఉంటుంటాయి. ఈ సింహరాశి వారికి దృఢమైన ఆలోచనలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అవి మారవు. వీరు ఏ పని చేస్తుంటే అదే తప్ప మరో ధోరణిలో ఉండరు. ఈ సింహరాశి వారికి మంచి స్నేహితులు ఉంటారు. అభిమానవంతులు, పరాక్రమశాలి, తొందరగా కోపం వచ్చును, స్థిర బుద్ధి కలవారు, తల్లి యందు వినయ విధేయతలు కలవారు. వీరు విశాల హృదయులు, ఆత్మ గౌరవం కలిగినటువంటి వారు, పరోపకార పరాయణులు, ఆడంబర ప్రియులు, ఇతరులపై అధికారం చలాయిస్తుంటారు. సింహ లక్షణాలు ఉంటాయి అన్నమాట సింహరాశి వారికి. ఇతరుల మీద అధికారాన్ని ఎక్కువగా చలాయిస్తుంటారు. నిజాయితీ పరులు, నిర్మోహమాటంగా మాట్లాడుతుంటారు, నిర్మోహమాటస్తులు, శీఘ్ర కోపులు, ఊరికినే కోపం వస్తుంటుంది. కోపం వచ్చినప్పుడు ఇతరులకు కోపం వచ్చేటట్టు మాట్లాడతారు. ఎదుటి వాళ్ళ కోపం వచ్చేటట్టుగా మాట్లాడతారు వారికి కోపం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు. తర్వాత తొందరపాటుకు పశ్చాత్తాపడతారు. ఈ సింహరాశి వారు అలంకార ప్రియులు, పరిశుభ్రత, అహంభావం ఎక్కువ. గర్వం తగ్గించుకుంటే ఈ సింహరాశి వారు చాలా రాణించగలుగుతారు, అభివృద్ధిలోకి వస్తారు. అహంకారాన్ని, గర్వాన్ని గనక పూర్తిగా తగ్గించుకున్నట్లయితే వీరికి మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. విరివిగా డబ్బు ఖర్చు పెడతారు.
స్తోత్రాలకు పొగడ్తలకు లొంగిపోతుంటారు. ఈ రాశి వారికి గోచార రీత్యా గురుగ్రహము సంవత్సరారంభం నుండి పద్నాలుగు జులై రెండు వేల పదిహేను వరకు ఏ స్థానమైన కర్కాటక రాశి యందు, తదాది సంవత్సరాంతం వరకు జన్మస్థాన Simha Rasi యందు సంచరించును. శనిగ్రహము సంవత్సర శాంతము వృశ్చిక రాశిలో చతుర్థ స్థానములో సంచరించును. రాహుకేతువులు సంవత్సరారంభము నుండి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల పదహారు వరకు సింహ మీనరాశులలో ద్వితీయ అష్టమ స్థానమునందు, తదాది సంవత్సరాంతం వరకు సింహ కుంభరాశులలో జన్మ సప్తమ సప్తమ స్థానముల్లోనూ సంచరిద్దురు. జన్మాతు గురు సంచారం పన్నెండులో ఉండటం వల్ల శుభకార్యములు చేయుటచే వ్యయము, శుభకార్యాల వల్ల కొంత ధనం ఖర్చు అయిపోతుంటుంది ఈ Simha Rasi వారి వారికి ఈ సంవత్సరం. ప్రాణము గల వస్తువులను అమ్ముట వలన దూషణములు, స్థాననాశము, దారిద్ర్యము, ధనము లేకపోవుట, అప్పులు చేయు చేయుట, వ్యాపారము మందగించుట, వ్యవసాయదారులకు అధిక వ్యయము, తక్కువ లాభమును మొదలగు ఫలములను కలుగజేయును. జన్మ లగ్న రాశి వశాత్తు గురు సంచారము జన్మరాశిలో సంచారం జరుగుట వలన రాజకోపము, కీర్తిహాని, ఉద్యోగ విరోధము, బుద్ధిభ్రంశము, భాగ్యహాని, భయము కలుగును. భయం భయముగా ఉంటుంది. అశాంతి, మానసిక చింత, ధన వ్యయము, వ్యాపారమునందు లాభాలు లేకపోవుట, విద్యార్థులకు సామాన్య కాలము, ఎక్కడ పనులు అక్కడ స్తంభించుట, వివాహ బలము లేని కారణముగా వివాహ ప్రయత్నములు సఫలము కాకపోవుట జరుగును. తరచు అవమానములు, మనోవ్యాకులత కలుగుచుండును. ఇంకా ఈ Simha Rasi వారికి ఈ సంవత్సరము శరీరము నొప్పులుగా ఉంటుంటుంది. అనవసరంగా భీతి, భయం ఏర్పడుతుంటుంది. మనోక్లేశములు, స్వస్థాన హాని, అనవసర ప్రయాణములు, తద్వారా ఆర్థిక నష్టము, ఇంటి యందు ఎవరైనా ప్రసవించుట, శరీరము పుష్టి తగ్గుట ఇత్యాది కష్టములు కలుగుచుండును. జన్మాతో రాహు సంచారం వలన, ద్వితీయంలో రాహు సంచారం వలన శరీర అనారోగ్యము, అధిక ఖర్చులు, మనఃక్లేశములు, ఇంటి యందు గొడవలు, దారిద్ర్యము, అవమానముల వలన బాధపడుట కలుగును. అజీర్ణ వ్యాధి, అధిక ప్రయాణము, కాలాతీత భోజనము వలన అనేక ఇబ్బందులు కలుగును. ఆర్థిక ఇబ్బందులు, అధికారులతో వైరము, వైద్యపరంగా అధిక ఖర్చులు కలుగుచుండును. ఈ రాశివారులకు తమ భార్యాపుత్రాదులతో విరోధము, అనవసర ప్రయాణములు, అనారోగ్యము, ధన నష్టము, శ్రమ, తాము తలచిన కార్యములందు అనుకూలత లేకపోవుట, పరాభవములు, కష్టములు మొదలైనటువంటి ఈ సంవత్సరము ఇలాంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. శరీర బాధయు, మనోవిచారము, చతుష్పాద జంతువుల వలన భయము, రాజకోపములకు గురియగుట, అధిక ప్రయాణములు కలుగుట జరుగుతుండును. అయినను కొంత అనుకూలత వలన ఐశ్వర్యమును, దేహ సౌఖ్యమును, ద్రవ్యలాభమును, కీర్తి ప్రతిష్టలను, సంతోషమును కలుగును. అనవసర ప్రయాణములు, శరీర అనారోగ్యము, ధనధాన్యములు మొదలగు ధాన్య నష్టము మొదలగు వ్యతిరేకమైనటువంటి ఫలితములు కలుగును. రాహు సంచారము వలన భార్యాపుత్రులతో విరోధమును, ద్రవ్యనాశనము సంభవించుటకు అవకాశము కలదు. ఈ యొక్క సింహరాశి వారికి గురుడు ఉగాది జూలై పద్నాలుగు వరకు వ్యయస్థానమునందు తామ్రమూర్తిగాను, తదుపరి సంవత్సరమంతయు జన్మస్థానమందు సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతయు అర్ధాష్టమునందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి జనవరి ఇరవై తొమ్మిది వరకు లోహమూర్తి, తదుపరి ద్వితీయ అష్టమ స్థానముల యందు తదుపరి సంవత్సరమంతయు జన్మ సప్తమ స్థానములందు రజితమూర్తులుగాను సంచరించురు. ఈ రాశి వారికి సంవత్సరమంతయు బృహస్పతి శనైశ్వర గ్రహముల బలము అంతంత మాత్రముగా ఉండును. రాహుకేతువుల బలము కూడా సంచార దోషముచే ఆ బలము కూడా అంతంత మాత్రముగానే ఉన్నది. ఈ యొక్క సింహరాశి వారికి గురుని ద్వాదశ స్థాన సంచారముచే సజ్జనులతో కలహములు, అవమానకర ధోరణి కలుగుతాయి. శుభకార్యములు చేయటం వలన ధన వ్యయము కూడా ఉంటుంది. ముఖ్యమైన వ్యాపారమునకు సంబంధించి ఆయువు పట్టు లాంటి వ్యవహారముల యందు అత్యంత చాకచక్యములతో వ్యవహరించినా గాని అనుకూల ఫలితములను పొందలేరు. ధర్మకార్యముల ఎడల అనాసక్తిగా ఉంటుంది. నిర్లిప్తత, మనోవ్యాకులత కలుగుచుండును. ఈ సింహరాశి వారికి శరీర ఆరోగ్యము అత్యంత జాగ్రత్తగా చూసుకొనవలెను. వాత సంబంధములైన అనారోగ్య సూచకములు. గృహమునందలి పెద్దవారి ఆరోగ్యము కూడా నిలకడ లోపించి ఆందోళన కలిగిస్తుంది. మనసు కఠినంగా ఉండి పాపకర్మల వైపు మనసు పరుగులు తీస్తుంది. రుజువర్తన, తమ ధర్మబుద్ధి ఉత్తమ లక్షణములను గ్రహించి ప్రవర్తించండి. ఈ యొక్క సింహరాశి వారికి గతకాలమునందలి మొండి బకాయిలు వసూలవుతాయి. ఆశలు వదులుకున్న బకాయిలు కూడా ప్రయత్నముచే వసూలు కాగలవు. రమారమి వత్సరమంతయు ఆర్థిక పరిపుష్టి కలిగి ఉంటారు. వ్యాపార స్థలముల యందు, రద్దీ ప్రాంతముల యందు చోరుల వల్ల హాని కలిగేటువంటి అవకాశం ఉంది. ద్రవ్య నష్టము కలుగు అవకాశములు కలవు.
జనవరి ఇరవై తొమ్మిది నుండి జన్మరాహు సంచార దోషముచే స్వజన విరోధము, అనవసర కంగారు, భయము, ఆత్మస్థుతి, పరనింద, తప్పనిసరి దూర ప్రయాణములు, అనారోగ్యము కలుగుతాయి. వాక్కు కఠినత్వముచే ఇతరులపై పట్టు సాధించగలుగుతారు. రాజకీయ నాయకులకి సొంతింట్లోనే వేరే కుంపటిలా ఉంటుంది. విద్యార్థులు నిలకడలేమితో బాధపడుతూ ఒక మోస్తరు ఫలితాలను పొందుతారు. ఇంకా ఈ Simha Rasi వారు శ్రమతో నాస్తి దుర్భిక్షం. సినీ రంగం వారికి కూడా నిరాశాజనక కాలము నిరాశాజనక కాలముగా ఉంటుంది. సాంకేతిక రంగం వారికి ఆశాజనకంగా ఉంటుంది. కోళ్ళు, మత్స్య, తిల, తైల, యంత్ర పరిశ్రమలు సరాసరి ఫలితములతో ముందుకు సాగుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఒకటి, మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది సంఖ్యలు, తేదీలు ఆది మంగళ బుధవారములు కలిసిన మరింత యోగప్రదముగా ఉంటుంది. వీరు ప్రతి మాస శివరాత్రి రోజున రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన జరిపిన చాలా వరకు అనుకూల ఫలితములు వచ్చును. ఈ యొక్క కుంకుమార్చన వల్ల, రుద్రాభిషేకాల వలన మనసు ప్రశాంతత, ఆత్మవిశ్వాసము పొందుతారు. ఈ Simha Rasi వారు స్త్రీలు మంగళ శుక్రవార నియమములను పాటిస్తూ అమ్మవారి ఆరాధన చేసిన మనోస్థైర్య ధైర్యములను పొందగలుగుతారు. ఈ Simha Rasi వారికి ఉద్యోగులకు స్థానచలనమైనటువంటి సూచనలు ఉన్నాయి. ఆశించిన రీతిన వ్యవహారములు అనుకూలములు అవుతాయి. వ్యాపార సంబంధమైన విషయముల యందు ముందు చూపుతో వ్యవహరింపవలెను. మాట తొందరచే అకస్మాత్తుగా కలహాలు కలుగుతాయి. సరదా సంభాషణలు విఘటిస్తాయి. స్థానభ్రంశము, పరుల యందు అసూయ ద్వేషములు కలిగి ఉంటారు. మాసాంతమున ఆశించిన వస్తులాభము, భోజన సౌఖ్యము, కీర్తి ప్రతిష్టలు, సంతోషకర వాతావరణము, వృత్తి స్థిరత్వము ఏర్పడును. మే నుండి కుటుంబంలోని వారికి అండగా నిలచి ధైర్యవచనములు పలుకుతారు. ఆరోగ్యము నిలకడగా ఉంటుంది. వ్యాపార వృద్ధి, రుణములు చేయుటకై ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టకార్యసిద్ధి, భోజన సౌఖ్యము. విద్యార్థులకు కృషి విఘ్నములు, శ్రద్ధాశక్తులు సన్నగిల్లుట, వ్యాపారులకు భాగస్వాములతోనూ పనివారులతోనూ సదవగాహనలు, మనోవిచారము, భోజన అసౌకర్యము, శరీర ఆరోగ్యము, ధన వస్త్రలాభములు, యత్నకార్యసిద్ధి, సంతానము గూర్చి శుభవార్తలు. ఆగస్టు నెల తరువాత ఆగస్టు నెల నుండి పరప్రాంతమునందు నివసించవలసి వచ్చింది వచ్చును. ఇంకా కంటికి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు, గతమునందరి అపరిష్కృత సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. వాహనములు నడుపుటకు వాహనములు నడుపుట యందు కొంత జాగ్రత్త అవసరము. అనవసర విషయముల యందు ఆసక్తి కలిగి ఉంటారు. మనోచాంచల్యం కలిగి నిలకడలే నిలకడలేని నిర్ణయాలు తీసుకుంటారు. అజాగ్రత్తగా పరధ్యానముల వలన నష్ట సూచన. ద్రవ్యలాభము, సౌఖ్యము, ప్రయత్నము చే మరింత లాభము, వివిధ రకముల ఆలోచనలు, పుత్ర సంతానము గూర్చి ఆందోళన కలుగును. నవంబరు నెల నుండి మానసిక చికాకులు, గృహ సౌఖ్యము లేకపోవుట, మంచి కోసం వెడితే చెడు ఎదురగుట, శారీరక అలసట, వృత్తి ఉద్యోగములందు ఆసక్తి సన్నగిల్లుట, మాసాంతమున కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. కార్యహాని, దుష్టజన సాంగత్యం ఏర్పడుతుంది. డిసెంబరు నెల నుండి ఇష్ట సంపద, ఆరోగ్యము, నిరంతర కృషి, ఉత్సాహము, వ్యాపార వ్యవహారముల యందు ఒప్పందములు, సదవగాహనలు, సుకార్యము వలన సంఘములో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సంతానాభివృద్ధి కలుగుతుంది. సోదర మూలకముగా ధనలాభము, కొన్ని సందర్భ సందర్భములలో వ్యయ ప్రయాసలు ఉన్నను భరించి ముందడుగు వేస్తారు. ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. కష్టమునకు తగిన ఫలితము, గుర్తింపు లాభిస్తాయి. కుటుంబ వాతావరణము ఆహ్లాదకరముగా ఉంటుంది. స్థిర వృద్ధి ఏర్పడుతుంది. ధనధాన్య వస్తులాభము, ఇష్టకార్యసిద్ధి, నూతన వ్యాపారములకు పెట్టుబడులకు చేయు ప్రయత్నములు ముందుకు సాగుతాయి. విందు వినోదములకై ఖర్చు, ప్రభుత్వ సంబంధ వ్యవహారములు చీకాకులు కలిగిస్తాయి. ఇది మార్చి నెలలో ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు కొన్ని చికాకులు కలిగిస్తాయి. ఆశాజనముగా ఆశాజనకముగా కనిపించిన ఫలితములు నిరాశ కలిగిస్తాయి. వృత్తి ఆధారిత వ్యక్తులకు కష్ట సమయము, కొద్దిపాటి చీకాకులు, దైవ సందర్శనముచే శుభము కలుగును. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.